ఇవన్నీ రాపిడో బైక్స్. ఇట్లా రాపిడో బైకులు ఇన్ని యానం ఉన్న తర్వాత ఆటోకు మొడ్డకడ పడతాయి బుకింగ్లు. వాడున్న పిల్లగిన రాపిడో బైక్ బుక్ చేసి బైక్ కోసం వెయిట్ చేస్తుంది. ఈడ ఉన్న పిల్లగిన ఏమైనా రాపిడో బైక్ బుక్ చేసింది. ఎంత ఇట్లా రాపిడో ఆటోలు ఇట్లా మంచి మంచి అమ్మాయిలు బుక్ చేసుకొని ఎక్కిపోతుంటే ఆటోలకు బుకింగ్లు ఏడ పడాలి ఇక? జాగారమే ఇక ఆటోలది. మన ఆటోలు ఖాళీ అవుతుంది. పోరి చూడు ఎట్లుంది. నీ అమ్మాయి సుఖం లవర్ తోటి ఈయన రాదు కదా నాయన, రాపిడో ఆటో నడుపుకుంటే అమ్మాయిలతో వస్తుంది. కథ కుదురుంది ఇంకా.